Audio Jungle.
ఎట్లా చేస్తాం మరి?
అరే చెప్పప్పా నీవు
నలభై రైతుల మనిషికి రెండు లక్షలు
చెప్పు.
వాళ్ళు పోతాం మేము అడిగేటోళ్ళం కాము, మా అతను పోతాం మేము పోయేటోళ్ళం కాము. మేము ఒక పది ఏళ్ళు నమ్మినాం, మేము భరోసా మీద పంట వేసినాము, మాకు ఇచ్చినాము. కానీ ఇప్పుడు ఈసారి మాకు వెనక్కి ఎట్లా చేసినాము? మేము నీకు ఏం చేసినాం మేము? మా మాలేశ్వర పేరు ఏం అవసరం ఉండే?
అంతే పెట్టు, అది ఎక్కువ పెట్టకు.
మా మాలేశ్వర పేరు ఏం అవసరం ఉండే?
ఎక్కువ పెట్టకు.
అందుకోసం కొట్టినామా, తిట్టినామా, ఎవరన్నా చేయి లేపినామా?
ఆవు, ఆవు.
ఆ? మా- మా అమౌంట్ మాకు ఇచ్చేస్తే ఎవరన్నా పోతామా సార్?
మేము చిన్న చిన్న పిల్లలు ఓట్లు పైసలు తీసుకుపోయారు.
ఎవరు తీసుకుపోయినరు?
మల్లేస్తాము మల్లేస్తాం తీసుకుపోయారు.
యా మల్లేశం?
ఏ ఏ ఊరో ఏమో బాడుకా వచ్చాడు.
ఏమైంది?
వడ్లు తీసుకుపోయి అన్న ఐదు నెలల దినమా ఇప్పుడు దాకా ఒక పైసా ఇస్తలేడు.
ఆ? ఎవరు?
కష్టం పైసలు మల్లేస్తామంట
ఆ, మల్లేశం మల్లేశం మల్లి మల్లేశం గీడ మన ఈ భాస్కర్ దా- దవాఖానా కాడ వేసిన ఆయన
చిన్న చిన్న పిల్లలు మొగళ్ళ అడవిలో ఉన్నాం మేము ఇంత కష్టపడి ఆ, మందు చల్లిన చికెన్ల చూడం పాన్ చూడం
ఫోన్ చేస్తే కూడా ఫోన్ లేపుతలేడు.
మూడు వందల ప్యాకెట్లు పాండు నాయక్ సార్, భూకల్లాస్ తండా పాండు నాయక్.
ఏం చూడం మేము.
దోశ యాభై ప్యాకెట్ తీసుకోపోయింది సార్. దోశ యాభై ప్యాకెట్లు ఒక పది రూపాయలు ఇసి ఇవ్వలేరు. మా పెళ్లి నడుస్తుంటే పెళ్లిలో ఇస్తా ఇస్తా అయిపోతుంది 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 అంటే ఏ ఒక్క రూపాయి ఇవ్వకుండా మూడు నెలల తర్వాత మళ్ళీ పట్టుకొస్తే ఏ- నెల లోపల ఇస్తా అంటే ఇప్పుడు వరకు రూపాయి ఇవ్వలేదు సార్.
మీకు ఎన్ని రాలి పైసలు?
ఏం సార్?
పైసలు ఎన్ని రాలి మీకు?
పైసలు ఇప్పుడు రెండు లక్షల నలభై వేలు రావాలి సార్. రెండు లక్షల నలభై వేలు ఒక్క రూపాయి ఇవ్వలేడు. పది రూపాయలు కూడా రాలేదు సార్. పేదోళము కష్టపడి చేసి.